నెక్స్ట్ 10 ఇయర్స్ తర్వాత రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయలేరన్న విషయం మీకు తెలుసా? సామాన్య మధ్యతరగతి వారు 10 ఏళ్ల తర్వాత ఇక రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడం అసాధ్యం. ఎన్నో సర్వేలు చెప్తున్నాయి రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం అసాధ్యం అవుతుందని. ఎందుకనంటే మనం ఆల్రెడీ చూస్తున్నాం, ఢిల్లీ, బొంబాయి లాంటి సిటీస్లో ఇప్పటికే ల్యాండ్ కొనలేని పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా చాలా మెట్రో సిటీస్లో చూస్తున్నాము, సిటీని దాటి 50-100 కిలోమీటర్లు వెళ్తే కానీ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసే పొజిషన్ లేదు. ఇటువంటి సందర్భంలో సామాన్య మధ్యతరగతి వారిని దృష్టిలో ఉంచుకొని, భవిష్యత్తులో వాళ్ళ ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ని అందుబాటులోకి తీసుకొస్తూ కేవలం 100 గజాల ప్లాట్ని 1,00,000 రూపాయలకి అందిస్తున్నాము. ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. రానున్న రోజుల్లో మాకు అంటూ ఒక సొంత ఇల్లు ఉంది, మేము కూడా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశాము, మేము కూడా లక్షాధికారులం కోటీశ్వరులం అయ్యాం అనే విధంగా మీరు మీ పిల్లలు చెప్పుకోవాలంటే నేడే వెంటనే డెసిషన్ తీసుకుని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయండి. 100 గజాలు కేవలం 1,00,000 రూపాయలకే సొంతం చేసుకోండి. దగ్గర దూరం అని ఆలోచించి పక్కన వాళ్ళు చెప్పిన మాటలు విని ఈ రోజు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం కనుక మీరు ఆగితే నెక్స్ట్ 10 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మీరు బాధపడతారు, ఆ రోజుల్లో మేము ఎందుకు కొనలేకపోయామని. ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ బాధపడుతున్నాం, 10 సంవత్సరాల క్రితం మా తాతగారు కొనుంటే బాగుండు, మా నాన్నగారు కొనుంటే బాగుండు, నేను కొనుంటే బాగుండని. ఇప్పుడు కనుక మీరు 100 గజాలు 1,00,000 రూపాయలు కొనలేకపోతే రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం అసాధ్యం. సో ప్రతి ఒక్కరూ నేడే ఇన్వెస్ట్ చేయండి. మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీంని కాంటాక్ట్ చేయండి. 100 గజాల ప్లాట్ని 1,00,000 రూపాయలకే సొంతం చేసుకోండి. property experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.